అనగా అనగా ఒక ఊళ్ళో ములక్కాడంత ముసలమ్మ ఉంది. ఆ ములక్కాడంత ముసలమ్మ దగ్గర వంకాయంత వజ్రం ఉందిట. వంకాయంత వజ్రాన్ని చాలా భద్రంగా ఆవిడ బీరకాయంత బీరువాలో దాచి దానికి తాటికాయంత తాళం వేసి పడుకుందిట. అర్ధరాత్రి అయ్యాక దొండకాయంత దొంగాడు వచ్చి తాటికాయంత తాళాన్ని పగలగొట్టి బీరకాయంత బీరువాలోంచి వంకాయంత వజ్రాన్ని దోచుకుని వెళ్ళిపోయాడు. దోచుకెళ్ళిపోయి బెండకాయంత భార్యకి ఇచ్చాడట. ఆ బెండకాయంత భార్య ఆ వజ్రాన్ని పట్టుకెళ్ళి దోసకాయంత భోషాణంలో దాచుకుంట. దాచుకుంటే తెల్లారిన తర్వాత ములక్కాడంత ముసలమ్మ చూసి అయ్యో అయ్యో నా వజ్రం పోయింది అని చెప్పి రేగుపండంత రాజుగారికి ఫిర్యాదు చేసిందిట. ఫిర్యాదు చేస్తే అప్పుడు ఆ రేగుపండంత రాజుగారు మామిడి పండంత మంత్రి గారిని పిలిచి పోయిన వంకాయంత వజ్రం గురించి వెతికించమన్నట్ట. అప్పుడు ఆ మామిడి పండంత మంత్రి గారు శనక్కాయంత సైనికుడిని పిలిచి దొంగవాడు ఎక్కడున్నా పట్టుకుని తీసుకుని రా అని పురమాయించట. అప్పుడు ఆ శనక్కాయంత సైనికుడు వెళ్ళి దొండకాయంత దొంగని వెతికి వాడిని లవంగంత లాఠీతోని బాగా దెబ్బలు కొట్టి వాడి చేత నువ్వు గింజంత నిజాన్ని కక్కించాడు. ఎక్కడ దాచావు చెప్పు చెప్పు అంటే అప్పుడు బెండకాయంత భార్యకి ఇచ్చానని చెప్పాట. అప్పుడు వెళ్ళి బెండకాయంత భార్య దగ్గర నుంచి అడిగితే అప్పుడు ఆ దోసకాయంత భోషాణంలోంచి వంకాయంత వజ్రాన్ని తీసుకొచ్చి ఇచ్చిందిట. అప్పుడు ఆ వజ్రాన్ని ఈ దొండకాయంత దొంగాన్ని తీసుకొచ్చి రేగుపండంత రాజుగారికి అప్పచెప్పట. అప్పచెప్తే అప్పుడు రేగుపండంత రాజుగారు ఏం చేశారట, దొండకాయంత దొంగాన్ని జంతికి జైల్లో పెట్టారట. పెట్టి ఈ వంకాయంత వజ్రాన్ని ములక్కాడంత ముసలమ్మకి ఇచ్చి పంపించాడు.